బంగారం, వెండి కొనాలంటే మహిళలకు ప్రత్యేకంగా సందర్భమే అక్కర్లేదు. కాని రోజు రోజుకీ పెరిగిపోతున్న వీటి ధరలు కొనే అవకాశాల్ని తగ్గిస్తున్నాయి. అసలే ధనత్రయోదశి. ఈ రోజున తప్పకుండా పుత్తడిని కొనాలా? కొనలేకపోతే ప్రత్యామ్నాయాలు ఏంటి? బంగారం, వెండి కొనాలంటే మహిళలకు ప్రత్యేకంగా సందర్భమే అక్కర్లేదు. కాని రోజు రోజుకీ పెరిగిపోతున్న వీటి ధరలు కొనే అవకాశాల్ని తగ్గిస్తున్నాయి. అసలే ధనత్రయోదశి. ఈ రోజున తప్పకుండా పుత్తడిని కొనాలా? కొనలేకపోతే ప్రత్యామ్నాయాలు ఏంటి? దీపావళి వేడుకలు ఆశ్వయుజ బహుళ త్రయోదశిన ప్రారంభమవుతాయి. ఈ రోజునే ఉత్తరాదిన ధన్తేరస్గా, తెలుగునాట ధనత్రయోదశిగా పిలుస్తారు. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మధించినప్పుడు ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించినట్టు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మరికొన్ని కథల ప్రకారం శ్రీలక్ష్మి వైకుంఠం నుంచి భూలోకానికి ఈ రోజే వస్తుందని, శుచి, శుభ్రతా సంప్రదాయం పాటించే ప్రతి ఇంట్లోనూ సంచరిస్తుందని ప్రతీతి. అందుకే ఈ త్రయోదశి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు, వాకిలి శుభ్రం చేసుకుని తమ శక్తికొద్దీ లక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పర్వదినాన వ్యాపారస్తులు నూతన ఒప్పందాలకు శ్రీకారం చుడితే, కొందరేమో కుబేరుడిని పూజిస్తారు. మరికొందరు అపమృత్యునివారణ కోసం దీపాలను వెలిగిస్తారు. ఇంకొందరేమో యమత్రయోదశిగా భావించి పూజలు చేస్తారు. ధన్వంతరి జయంతిగానూ పాటిస్తారు. బంగారం కొనలేకపోతే ఐశ్వర్యానికి అధిదేవతగా మహాలక్ష్మిని ప్రకటించాడు శ్రీమహావిష్ణువు. అందుకే ఆ తల్లిని ఈ రోజు పూజిస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని భావిస్తారు. క్రమంగా అది నమ్మకంగా మారి ధనత్రయోదశి రోజున పిసరంతైనా పసిడి కొనుక్కుంటే చాలు, సిరి తమ ఇంట కొలువై ఉంటుందని చాలామంది నమ్మకం. ఇదే కాలక్రమంలో దుకాణదారులకు మార్కెట్ స్ట్రాటజీగా మారింది. ఇన్నాళ్లు రూపాయి రూపాయి పొదుపు చేసి కొన్నా ఇప్పుడా పరిస్థితి లేదు. పైగా ఈసారి పుత్తడితో పాటు వెండి ధరలు కొండెక్కి కూర్చున్నాయి. మరి సామాన్యులు కొనేదెలా అంటారా? ఈ లోహాలే కొనక్కర్లేదు. సాధారణంగా మనం వంటింట్లో వాడే ఉప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చకర్పూరం, చీపురు, పసుపు, గవ్వలు వంటివాటిని లక్ష్మీ స్వరూపంగానే భావిస్తాం కాబట్టి ప్రత్యామ్నాయంగా వీటిని కొనొచ్చట. ఇక ఇత్తడి పాత్రలు కొనడమూ సంప్రదాయమే. భాగవతం ప్రకారం ధన్వంతరి క్షీరసాగరం నుంచి అమృత కలశంతో ఉద్భవించాడు కాబట్టి ఈ రోజు కొత్త పాత్రలు కొంటే మంచిదని నమ్ముతారు. ఇవి కుటుంబంలో ఆరోగ్యంతో పాటు అదృష్టమూ తెచ్చిపెడతాయట. అందుకే బంగారమే కొనుక్కోవాలనే ప్రచార వలల్లో చిక్కుకోవద్దు. భక్తి, ఏకాగ్రతలతో నిండిన బంగారంలాంటి మనసుని మహాలక్ష్మికి సమర్పించినా చాలంటున్నారు పండితులు. బంగారానికి బదులు ఈ రోజు వివిధ మార్గాల్లో సురక్షితమైన పెట్టుబడులను పెట్టడం ప్రారంభించండి. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్, గోల్డ్ ఈటీఎఫ్లోనూ ఇన్వెస్ట్ చేయొచ్చు. బాండ్స్ కొనొచ్చు. నిజానికి మారిన పరిస్థితుల్లో డబ్బును ఆదా చేయడమూ అవసరమే. అదనపు ఖర్చుల నివారణకు ఇంటిల్లిపాదికి బీమా చేయించండి. దీనివల్ల ఊహించని ఖర్చులను అదుపు చేసుకోవచ్చు. ఆరోగ్యరక్షణ అందుతుంది.
పాత వస్తువులను మార్చి కొత్తవి తెచ్చుకోండి. ఇవి ఆయా వస్తువు పదే పదే రిపేర్ చేయించాల్సిన శ్రమ, ఖర్చు తప్పిస్తాయి. ఇంకెందుకాలస్యం, ఈ ధనత్రయోదశిని ఆనందంగా, వైభవంగా చేసుకోండికా.